మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 44. హైమ విశ్వారాధ్య. అందరిలో మంచితనం చూడటమే మన మంచితనం అన్నది అమ్మ. హైమ తన 25 సంవత్సరాల జీవితకాలంలో ఎవరిలోనూ ఏ విధమైన దోషాన్ని చూపలేదు, చూడలేదు. ఎప్పుడు ఎవరి ప్రసక్తి వచ్చినా వారిలోని గోరంత ప్రతిభనైనా కొండంతగా ప్రశంసిస్తూ ప్రతి వారిని హృదయపూర్వకంగా ప్రేమించేది. తప్పు కనిపించకపోవడం తల్లి లక్షణం. ఎవరిలోనూ తప్పు చూడకపోవటం అంటే అందరికీ తల్లి అయి ప్రేమించగలిగిన విశాల హృదయం కలిగి ఉండటం. అందరికీ తల్లి కావటం అంటే అదే దైవత్వం. దైవత్వం అంటే నాలుగు చేతులు కిరీటము కాదు. ఎందులోనైనా ఎక్కడ అపరిమితత్వం పరిఢవిల్లుతుందో అదే దైవత్వం. ఎక్కడ వైకల్యం లేక పరిపూర్ణత్వం ప్రఫుల్లమవుతుందో అదే దైవత్వం. ఎక్కడ సమదృష్టి విలసిల్లుతుందో అదే దైవత్వం. ఎక్కడ త్యాగం, కరుణ, ప్రేమ, సహనం నాలుగు స్తంభాలుగా పరిపూర్ణ మానవత్వం పందిరి వేసుకుని 3 పువ్వులు 6 కాయలుగా వికాసం పొందుతుందో అదే దైవత్వం. అందుకని అదే దృష్టితోనే హైమను మనం దైవంగా గుర్తించి నేడు ఆరాధించుకుంటున్నాం. అయితే అవతారమూర్తి అయిన అమ్మ ఇన్ని సద్గుణాలు తన కుమార్తెకు మాత్రమే ప్రసాదించి, దైవత్వం ప్రసాదించి లోకారాధ్యం చేయడం అమ్మకు స్వార్థం కాదా అని కొందరు సందేహపడవచ్చును. ఇది అపూర్వ విషయం ఏమాత్రమూ కాదు. పురాణకాలం నుండి అనుసరింపబడుతున్న సంప్రదాయమే. విష్ణువు దివి నుండి భువికి అవతరించిన ప్రతి ఘట్టంలోనూ తన అనుచరులను తనకు ఆత్మీయులుగా తన వెంట తెచ్చుకున్న సత్యం ఎవరూ కాదనలేని విషయమే. పరమశివుడు ఆత్మజులైన కుమారస్వామికి దేవసేనాధిపత్యం అనుగ్రహించటము, విఘ్నేశ్వరునికి ప్రమదగణాధిపత్యము, ప్రథమ పూజార్హత ప్రసాదించటము సర్వజన విదితమే. జగజ్జనని తన సంతానమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు జగత్ సృష్టి స్థితి లయాలకు సంబంధించిన సర్వాధికారాలు వసిగిన సంగతి నిర్వివాదాంశమే. ఇక ప్రస్తుతం అమ్మ తన కుమార్తె అయిన హైమను తన నీడన సర్వ సల్లక్షణ సమన్వితగా రూపొందించి లోకానికి ఆదర్శము ఆరాధ్యము చేయటం విమర్శనీయం కాకపోవటమే కాదు, మానవ సహజమైన అనురాగ అనుబంధాలు కలిగిన అమ్మ మానవ లోకానికి ఆరాధ్యమూర్తిని అనుగ్రహించే సదుద్దేశంతో తన ప్రియపుత్రికనే ప్రసాదించటంలోని మహత్తర త్యాగం సంస్తవనీయమే అయినా ఆ సంఘటన మనకు బాధాకరమే. ప్రేమమూర్తి అయిన అమ్మ కార్చిన కన్నీటి స్రవంతియే మన దప్పికను తీర్చగలగటం మన దురదృష్టం. డిసెంబర్ 1969.
వ్యాసం 45. సర్వత్రా అనురాగం. ఈ నెల 11వ తేదీ మధ్యాహ్నం గరికపాడు నుండి వచ్చిన ఒక సోదరునితో అమ్మ భాషిస్తూ ఉన్నది. కొద్ది రోజుల క్రితమే జరిగిన అతని సోదరుని దుర్మరణం గురించి. ఇంకా నయం, అట్లా జరగకుంటే శవం కూడా దొరకకుండా సముద్రం పాలయ్యేది అన్నాడతడు. ఆ పలుకుల్లో అతని హృదయ ఆక్రోశం ధ్వనించింది. అందుకు కారణం అతని అనుంగు సోదరుడు ఎంతో అభివృద్ధిలోకి రావలసిన వాడు అట్లా అకాల మృత్యువు వాత పడటం. అది ద్వంద్వావస్థలోనున్న ఒక సామాన్య వ్యక్తికి సహజమే కావచ్చును. కానీ సర్వజ్ఞ అయిన సర్వసృష్టి స్థితి లయకారిణి అయిన అమ్మ కనులలో సైతము అశ్రువులు కనిపించడం ఆశ్చర్యకరమే. అది విషాద ఘటన. ఆ విషాదాగ్ని వేడిమికి అమ్మ నవనీత హృదయం కరిగిందా? అమ్మకు ఆ విషయం అప్పుడే తెలిసిందా? ఆ ఘటనకు వెనుక అమ్మ చెయ్యలేదా? ఇంకొక విధంగా అమ్మను భావించటానికి మన విశ్వాసము, పూజ్యభావము అంగీకరించకపోవచ్చును. అది సత్యం కాకపోవచ్చును. కానీ అమ్మ కనువలకుల్లో నీరు చేరటం మాత్రం వాస్తవం. అందుకనే తర్వాత అమ్మని అడిగాం, ఏమిటమ్మా నీవు అని. అప్పుడు అమ్మన్నది, వాడు పోయాడని కాదురా, ఆ సంఘటన చెప్పేటప్పుడు వీడు అనుభవించిన వ్యధ నన్ను కదిలించింది అని. ఆ సానుభూతియే, ఆ ఆదరమే, ఆ అనుబంధమే మనను అమ్మకు సన్నిహితులను చేస్తుంది. మన కష్ట సమయంలో లాలనతో అమ్మ పలికే ఒక్క అనునయ వాక్యము, అనురాగపూర్ణమైన క్రియో మనం ఆర్తితో అమ్మ ఒడిలో వాలిపోయి భోరున ఏడ్చేలా చేస్తుంది. అమ్మ తనకు ఏమీ తెలియనట్లు మన కష్టాలను గురించి ప్రశ్నిస్తుంది. మనం ఆ కడగళ్ల నుండి ఎట్లా విముక్తి పొందుతామోనని తాను మనలో ఒకరై ఉపాయాలు అన్వేషిస్తుంది. అమ్మ మనతో పాటే మనవలే మన కోసం దుఃఖిస్తుంది. ఒక్కొక్కసారి ఆ కన్నీరు కట్టలు తెగిన వాహిని అయి ప్రవహించటము ఎరుగుదుము. ఈ సామాన్య లక్షణమే, ఈ మానవ దౌర్బల్యమే ఈ లోకపు కష్టాల సుడిగుండంలో చిక్కిన మనలో, బాధల ఎడారిలో వడగాడ్పులు దెబ్బతిన్న మనలో చల్లని మాటతో, చల్లని చూపుతో సేద తీర్చి ఆదరించి మనస్సుకు శాంతిని, జీవితానికి మార్గ ప్రబోధాన్ని ప్రసాదించే అమ్మపై ప్రేమను అంకురింపచేసి మనలను అమ్మ వైపుకు ఆకర్షించుకొని అమ్మకు మనలను అత్యంత సన్నిహితులను చేసి చివరకు అమ్మలో విలీనం అయిపోవాలనే కాంక్ష దాకా తీసుకువెళ్తుంది. ఇటువంటి బలవత్తరమైన అనుబంధమో అనురాగమో మనకు మన జీవితంలో ఒకరితోనో ఇద్దరితోనో ఉంటుంది. అమ్మకు తన సన్నిధికి వచ్చే అసంఖ్యాకులలో ప్రతి ఒక్కరితోనూ ఉంటుంది. మనలో పరిమితంగా ఉండే ఈ మమతానుబంధమే అమ్మలో అపరిమితమై సర్వసృష్టికి పరివ్యాప్తమైంది. అమ్మలో సర్వ ప్రకృతిపై సర్వవేళలా సానుభూతి వెల్లివిరుస్తూ ఉంటుంది. మరి ఏ విషయంలోనైనా పరిమితులు లేకపోవటమే దైవత్వం. అందుకే అమ్మను జగజ్జననిగా కొలుచుకుంటున్నాము.
జనవరి 1970. వ్యాసం 46. అమ్మ ప్రసాదాలు. ఈ నెల 14వ తేదీ ఉదయం చాలా కాలం తర్వాత అమ్మ దర్శనార్థం వచ్చిన సోదరులు బందరు మూర్తి గారు అమ్మకు నమస్కారం చేసుకోవడానికి వంగగానే జేబులో నుండి ఒక భరిణ క్రింద పడింది. అమ్మ చెయ్యి చాపింది. అతడు అచేతనంగానే ఆ భరిణను అమ్మ చేతికి అందించాడు. అమ్మ మూత తెరిచింది. దాని నిండా ఉన్న కుంకుమలో నుండి ఒక చేమంతి పువ్వును బయటకు తీసి అక్కడ కూర్చున్న మాకు చూపి, ఇది 1956లోది అని తెలిపింది. మేము విస్మితులం కావటంలో విస్మయమేమున్నది? ఆ పువ్వు రేకులు కూడా విడివడకుండా ఎంతో భద్రంగా ఉన్నది. 14 సంవత్సరాల క్రితం అమ్మచే ప్రసాదితమైన ప్రసూనమది. నేటికి ఏనాటికి చలనం లేదు. అది నిత్యమైనది. ఒక్కసారి ఎవరు అమ్మను దర్శించినా వారికి తన కటాక్షానికి చిహ్నంగా అమ్మ ఏదో ఒకటి ప్రసాదిస్తుంది. అది ఫలం కావచ్చు, పత్రం కావచ్చు, కుంకుమ కావచ్చు, విభూతి కావచ్చు, వస్త్రం కావచ్చు, తీర్థం కావచ్చు, కేశఖండం కావచ్చు, నఖం కావచ్చును. అవి సంవత్సరాల తరబడి మనతో ఉండి అన్ని వేళలా అమ్మ మనతో మసలుతున్నదనే ధైర్యాన్ని, సంతృప్తిని అనుగ్రహిస్తూ ఏ ఆపద వచ్చినా మనలను కాపాడుతూ మేలుకొలుపులు పాడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అమ్మ అనేక రకాల పదార్థాలు కలిపి అన్నం పెడుతుంది. అది ఎంతో రుచిగా ఉంటుంది. ఒకనాడు ఆ రుచికి ఆకర్షిత అయిన సోదరి విస్తరి నిండా అన్ని పదార్థాలు వేయించుకుని జాగ్రత్తగా కలుపుకుని ఒక్క ముద్ద నోటిలో పెట్టుకుని భళ్ళున వాంతి చేసుకున్నది. మరి ఆ రుచి ఆ అమృతకర ప్రభావం గాని పదార్థజనితం అయితేనేగా. ఒకసారి సోదరులు వజ్జా శివరామయ్య గారు ఇంటిలోని తీర్థం అయిపోగానే కొందరు తీర్థం అవసర సమయాల్లో ఔషధంగా వాడుకుంటే కొందరు నిత్యము వాడుకుంటారు. వారి కుమారుని జిల్లెళ్ళమూడి వెళ్ళి తీర్థం తీసుకురమ్మని ఆదేశించారు. వాడు తీర్థమంటే నీరే గదా, ఏదైతేనేమి అని బాపట్ల బావిలోని నీరే సీసాల పట్టించి తీసుకువెళ్ళాడు. ఏమున్నది, రెండవ నాటికే వాసన వేయని ఆరంభించిందట. మరి సర్వసృష్టికి ఆధారభూతమైన ఆ పదాభిషిక్త జలం జలమెట్లా అవుతుంది? అవ్యాజానుగ్రహ ఫలమే కాని. కొందరిని అమ్మ పలకరిస్తుంది. విషయం ఏమైనా అమ్మ మాట్లాడుతుంది. ఆ మాట, ఆ మాటలోని మాధుర్యము, అందులోని కారుణ్యము కలకాలము ఆ హృదయంలో నవనవంగానే నిలిచి వారికి నిరంతరము ఆహ్లాదాన్ని, ఆనందాన్ని అందిస్తూనే ఉంటాయి. ఏదో కారణంతో కొందరిని అమ్మ స్పృశిస్తుంది. ఆ స్పర్శ, ఆ స్పర్శలోని అనిర్వచనీయత, అనుపమ మధురానుభూతి జీవిత కథనంలో కవచమై సంజీవిని వలె జీవన సంజీవిని అవుతుంది.
కొందరికి స్మృతినిస్తుంది. రూపమో నామమో ఏదైతేనేమి ఒక సంస్మరణమిస్తుంది. దానిని మించిన మంత్రమేమున్నది? మరి మంత్రమంటే తృప్తిని హాయిని ప్రసాదించేదేగా. ప్రసారం 1000 విధాలు కావచ్చును, కానీ ప్రసాదం అందరికీ ఒకటే. అదే తృప్తి, హాయి. అవి అందరికీ అందుతాయి అక్కడ. అందుకే నేడు ప్రజావాహిని ఆ జిల్లెళ్ళమూడి కృపాక్షీర సాగరాభిముఖమై వడివడిగా ప్రవహిస్తున్నది. ఫిబ్రవరి 1970. వ్యాసం 47. విశ్వవంద్య. అప్పుడే అమ్మ అవని మీదికి అరుదెంచి 47 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఇంకా ముందు చేయబోయేది చెప్పబోయేది ఎంత ఉన్నప్పటికీ ఇప్పటికే అమ్మ చేసినది చెప్పినది అల్పమైనదేమీ కాదు. కీకారణ్యంగా సామాన్య జనాన్ని భయపెట్టిన వేదాంతాన్ని అమ్మ అలవోకగా నందనవనంగా మార్చివేసింది. నేడు ఆ వనంలో విరిసిన విరులు సౌందర్యంలోనూ సౌరభంలోనూ అనన్యమై జగత్తునే దిగ్భ్రాంతి చకితం చేస్తున్నాయి. ఎందరో మేధావులు, ఎందరో జిజ్ఞాసువులు దేశాల సరిహద్దులకు, మతాల అడ్డుగోడలకు అతీతంగా ఆ పూల గుత్తిళ్లకై దోసెళ్లు పడుతున్నారు. అమ్మ అందరినీ అనుగ్రహిస్తున్నది. అమ్మ అందరినీ సంతృప్తిపరుస్తున్నది. అన్ని మతాల వారికి, అన్ని మార్గాల వారికి, అన్ని దేశాల వారికి, అన్ని ఉద్దేశాల వారికి, అందరికీ సమ్మతమైన సందేశాన్ని అందిస్తున్నది. అందుకని ఎన్నో దేశాల వారు తమ క్రీస్తు ప్రభువే అమ్మగా వచ్చాడని విశ్వసిస్తున్నారు. మహమ్మదే మళ్ళీ అవతరించాడని కొందరు నమ్ముతున్నారు. సాక్షాత్ బుద్ధ భగవానుని కారుణ్యమే ఇలా ఆకృతి దాల్చిందని కొందరు భావిస్తున్నారు. ఇట్లా ఎవరు ఏమి నమ్ముతున్నారో అమ్మ దానినే పోషిస్తూ ఆ మూసలోకే ఒదిగి అలాగే సాక్షాత్కరిస్తూ అలాగే సమాధానపరుస్తున్నది. చివరకు అమ్మను నాస్తికురాలని, అమ్మ చెప్పేది నాస్తికత్వమని అనేవారు లేకపోలేదు. అందుకనే అమ్మ ఎవరికి వారికి ఎక్కువైపోయింది. ఎవరికి వారికి అమ్మ ఎక్కువగా ప్రేమిస్తున్నట్లు కనిపిస్తున్నది. ఎవరికి వారికి వారి సిద్ధాంతాన్నే ప్రవచిస్తున్నట్లు అనిపిస్తున్నది. నేడు జగత్తులో నలుమూలలా ఎందరో అమ్మ అని వింటూనే పులకించిపోయేవారున్నారు, పారవస్యం పొందేవారున్నారు, ఆ స్మృతిలోనే కన్నీరు వరదలయ్యేవారున్నారు, మూర్ఛపోయేవారున్నారు, ఆ పాదాలు స్ఫురణకు వస్తేనే సాష్టాంగపడేవారున్నారు, ఆ పాదాలకు సర్వార్పణ చేసేవారున్నారు. ఆ మూర్తిలోని సమ్మోహన శక్తి అది. ఆ పలుకుల్లో పొంగులు వారే అనంత జ్ఞాన మహిమ అది. ఆ కన్నుల్లో నిరంతరం వెలిగే దివ్య రోచిస్సుల ప్రభావం అది. ఆ హృదయంలోని ఎటువంటి భేదము లేని, ఎటువంటి కారణంతోనూ కలుషితం కాని వాత్సల్యపు గనుల విలువ అది. కనుకనే అమ్మ జగత్తులో అందరికీ కన్నతల్లి కంటే మిన్నయైనది.
అందువల్లనే అమ్మ జన్మదినోత్సవం ఇంకా నెల రోజులు ఉందనగానే ఎక్కడ చూచినా ఆ సంరంభమే కనిపిస్తుంది. ఎటు విన్నా ఆ పండుగ కబుర్లే వినిపిస్తున్నాయి. ఎవరింటిలో వారికి అది పర్వదినమే అనిపిస్తుంది. ఏ గుండెకు ఆ గుండె అనిర్వచనీయమైన ఆనందంతో గుబాళిస్తున్నది. ఏ మనసుకు ఆ మనసు తన ప్రేమను, భక్తిని ఎలా వెల్లడి చేసుకోవటమా అని వేగిరపడుతున్నది. ఏ వ్యక్తికి ఆ వ్యక్తి తాను చేయగలిగిన సేవ ఏమిటా అని ఆవేదన పడుతున్నాడు. ఇందరికి ఇంతగా ఆత్మీయము, ఆప్తము అయిన అమ్మ జన్మదినం వచ్చే నెల 17వ తేదీ. ఆనాడు జిల్లెళ్లమూడిలో మట్టిగడ్డ కూడా మాణిక్య దీపమై వెలిగిపోదు. చెట్టు ఆకు కూడా ఆనందంతో ఊగిపోదు. జయహో మాత.